ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన విశ్వాస సంబంధమైన ఆధ్యాత్మిక నైతిక విలువలను పునరుద్ధరించి మేల్కొల్పగలిగిన ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ కలిసి మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము ముప్పది మూడవ అధ్యాయము నాలుగవ వచనము. అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కౌగలించుకుని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీళ్లు విడిచిరి. ఈ మాటను బట్టి లేదా ఈ వాక్య భాగమును బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశం ద్వారా ఈ వాక్య భాగమును గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది. రెండు విషయాలు మనకు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నవి. మొదటిది, వారు కౌగలించుకొనుటలో వారిలో కలిగినటువంటి మార్పు ఏమిటి? రెండవ విషయాన్ని మనం చూసినప్పుడు కన్నీరు విడుచుటలో ఆంతర్యము ఏమిటి అనే విషయాలు గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది. మానవ చరిత్రను మనము గమనించినప్పుడు మనిషి ఒక మనిషిగా బ్రతకలేని ప్రస్తుత ప్రపంచాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకనగా మనిషి తన మనుగడలో లేదా తన జా నిర్మాణములో తాను ఎదుగుతున్నటువంటి స్థితిలో అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయాలపైననే ఆసక్తి కలిగి తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. అనగా పగ ప్రతీకారాలతో, ద్వేషము, కక్ష, అసూయ, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుచు వాటి ద్వారానే తన జీవిత నిర్మాణమును కొనసాగిస్తూ ఒక ప్రమాదకరమైనటువంటి వ్యక్తిగా తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. ఇందులో మానవుని యొక్క బలది బలహీనత ఏమిటి అంటే, వాటిలోనే జీవించడము, వాటినే అనుసరించడము, వాటిలోనే కొనసాగించడము, కొనసాగడము, తద్వారా కలిగేటటువంటి ప్రమాదాన్ని కానీ పరిణామాలను కానీ గ్రహించలేనటువంటి వ్యక్తిగా మిగిలిపోవడమే అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా మోసపోము అని కాదు, బలహీనముగా ఉండడము ఉండము అని కాదు, లేదంటే ఏదో ఒక విధంగా మనము ప్రభావితము చేయబడము అనేది కాదు. కానీ ఇలాంటి పరిస్థితులలో మనము తీసుకోవలసిన, అనుసరించవలసిన, మేల్కొల్పు కలిగి జీవించగలిగిన విషయాలను మరచిపోవుట ప్రమాదకరము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మానవ సంబంధాల నిర్మాణము అనేది ఆపివేయబడినది. ఒక మంచి సమాజమును, ఒక సమాధానమును, ఒక నెమ్మదిని పగ ద్వేషములు, అసూయ అల్లరులు, హింసలు, దాడులు, శాంతి సమాధానము, నెమ్మది కలిగించేటటువంటి మానవ సంబంధాల నిర్మాణము అనేది జరగడము ఆగిపోయినది. కుటుంబాలకు కుటుంబాలుగా, వ్యక్తులకు వ్యక్తులుగా నీతి న్యాయము లేనటువంటి విశ్వాసఘాతకుల జీవితాలను అనుసరిస్తూ ఒక హానికరమైనటువంటి, ఒక ప్రమాదకరమైనటువంటి, ఇదిగో ఈరోజు ఇక్కడ మాట్లాడతారు, ఈరోజు అక్కడ మాట్లాడతారు, అనగా ఒక నీతి అనేది మానవునిలో చచ్చిపోయినటువంటి పరిస్థితిలో నిర్జీవమైనటువంటి మానవుడిగానే మనుగడను కొనసాగిస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి ప్రపంచములో, నేటి సమాజములో మానవుడు కలిగి ఉండవలసిన, మానవుడు గ్రహించవలసిన, మానవుడు నిర్మాణము చేసుకోవలసిన కొన్ని విషయాలు ప్రాముఖ్యమైనవి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఇద్దరి సహోదరుల మధ్యన జరిగినటువంటి సంఘటన ఇది పరిశుద్ధ గ్రంథ అవగాహన కలిగిన ప్రతి వ్యక్తికి తెలిసినటువంటి సందర్భమే. అది ఒక విషాదకరమైనటువంటి సంఘటన. ఒకరిని ఒకరు ఎదురుపడితే చంపుకునేటటువంటి భయంకరమైనటువంటి ప పరిస్థితి. కానీ అలాంటి పరిస్థితులలో ఒకరిని ఒకరు ద్వేషించుకొని పగ ప్రతీకారాలతో కక్ష సాధింపు చర్యల కొరకు పాటుపడి జీవిస్తున్నటువంటి వారి జీవితాలలో ఒక నూతన అధ్యాయం మొదలయ్యింది, ఒక నూతన ఒరవడి మొదలయ్యింది.
ఒక నూతన దృక్పథము నిర్మాణం చేయబడుతూ ఉంటుంది. ఒక నూతన ఆలోచన వైపు మానవుడు తన అడుగులు వేస్తూ ఉన్నట్లుగా అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే చదవబడినటువంటి వాక్య భాగంలో మనం చూసినప్పుడు రెండు విషయాలు మనకు అక్కడ జ్ఞాపకం చేయబడ్డాయి. అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన్న పరిగెత్తి అతనిని కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఆయన తన తమ్ముణ్ణి చూసినప్పుడు, యాకోబును చూసినప్పుడు అతడు ఆగలేకపోయినాడు. అక్కడ కౌ అతడు కౌగిలించుకోవడానికి ఆలస్యము చేయలేకపోయినాడు. అతన్ని ఎదుర్కోవడానికి పరిగెత్తడం మొదలుపెట్టినాడు. ఇదిగో ఈరోజు మానవ సంబంధాలు, కుటుంబ సంబంధాలు అనేటివి ఎక్కడో ఒక దగ్గర ఎవరమో ఒకరము తగ్గించుకొని, క్షమించుకొని లేదా గౌరవించుకొని, ఇది ప్రమాదము అని గుర్తించి విశ్లేషణ చేయగలిగినప్పుడు, విశాల దృక్పథాన్ని నింపుకోగలిగినప్పుడు ఈ ఆలోచనలోనికి మనం వెళ్ళగలుగుతామండి. అందుకే ఏశావులో ఉన్నటువంటి కక్ష, పగ, ద్వేషము, ఈర్ష, అసూయ, ఎదురు పడితే చంపాలి అనే ఆ స్థానములో ప్రేమ, ఆప్యాయత, గౌరవము, మర్యాద అనేటటువంటి స్థానాలు వచ్చి నిలబడినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. అంతేకాకుండా అక్కడ వారు కలుసుకున్నటువంటి సందర్భము ఒక గంభీరమైనటువంటి పదాన్ని మనకు జ్ఞాపకం చేయబడుతుంది. ఏ విధంగా అంటే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, వారిద్దరూ కన్నీరు విడిచిరి, వారిద్దరూ కన్నీరు విడిచిరి. అక్కడ ఏశావు ఒక్కడే కన్నీరు విడవట్లేదు, ఇక్కడ యాకోబు కూడా కన్నీరు విడుస్తూ ఉంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నిన్ను మోసం చేసినటువంటి వ్యక్తి కావచ్చు, నిన్ను అవమానించినటువంటి వ్యక్తి కావచ్చు, నిన్ను ఎందుకు పనికిరాని వానిగా తయారు చేసినటువంటి వ్యక్తి కావచ్చు, ఏ విధమైనటువంటి సందర్భానికి అది అన్వయించబడినప్పటికీ ఇదిగో నీవు క్షమించగలిగినప్పుడు అతనిలో క్షమాపణ అనేది కన్నీరుతో వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇద్దరి మధ్యన కన్నీరు అనేది వారి ప్రేమకు నిదర్శనం, వారి క్షమాపణకు నిద నిదర్శనం, వారిలో ఉన్నటువంటి కక్ష సాధింపు చర్యలు తీసివేయబడడానికి నిదర్శనంగా జ్ఞాపకము చేయబడుతున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే ఏశావుకు తన తమ్ముని పట్ల ఉన్నటువంటి కక్ష, అసూయ ద్వేషములు ఇదిగో నశించి క్షమించే ప్రేమించే మనస్సు కలిగి పగ ప్రతీకారాలను తనలో నుంచి నశింప చేసుకొని నెమ్మది సమాధానము అనే స్థితిని ఆయన అక్కడ స్థాపిస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనం మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మనము దినములను ఏ విధంగా గడుపుతూ ఉంటున్నాం, మనము సంబంధాలను ఏ విధంగా గడుపుతూ ఉంటున్నాం, మానవుల మధ్యన మానవులముగా మనం ఏ విధంగా మన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాం, కక్ష సాధింపు చర్యలతోనే నివసిస్తూ ఉంటున్నామా, కపటము ద్వేషముతోనే బ్రతుకులు కొనసాగిస్తూ ఉంటున్నామా, అసూయ ద్వేషములతోనే మనం ఈ రోజును గడుపుతూ ఉంటున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వాటి స్థానంలో ఈ ఉదయకాల సమయం జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, వీటినన్నిటిని తీసివేసుకొని క్షమాపణను, గౌరవమును, ప్రేమను, ఒకరి పట్ల ఒకరము ఇదిగో అర్థము చేసుకునేటటువంటి గుణాన్ని కలిగి నెమ్మదిని సమాధానమును స్థాపించేటటువంటి వ్యక్తులుగా నిలబడాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఎన్ని రోజులు బ్రతుకుతామో ఎవరికి తెలియదు. ఈ క్షణమో ఏ క్షణమో ఎవరికి మనకు అర్థం కాదు. ఇంత చిన్న జీవితాన్ని, ఇంత పరిమితి కలిగినటువంటి బ్రతుకులో కక్ష సాధింపు చర్యలతోనే మనము మన జీవితాన్ని వెళ్ళగక్కుతూ ఉంటున్నామా? బ్రతికున్నటువంటి మన సహోదరులతో, కుటుంబముతో, ఇరుగు పొరుగు వారితో సమాధాన పడలేని, నెమ్మదిని అనుభవించలేని జీవితాన్ని కొనసాగిస్తూ మనము మన జీవితాలను ముగించుకుంటున్నామా? ఇలాంటి సందర్భంలో దేవుని యొక్క సంకల్పము, చిత్తము ఏంటంటే సర్వమానవుల పట్ల ఆయన గొప్ప సంకల్పము కలిగి ఉన్నాడు. ఏమిటి అనగా, మానవ పాపములను క్షమించి శిలువ మరణము ద్వారా తన ఉగ్రతను తొలగించి సమాధానమును, నెమ్మదిని మానవాళికి ప్రసాదించి ఉన్నాడు. కాబట్టి ఇలాంటి జీవితము జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నిజమే ప్రభు, మా జీవితాలను మేము పరిశీలించుకున్నప్పుడు కక్ష, ఈర్ష, ద్వేషము, పగ, అసూయ, ద్వేషములతోనే మా బ్రతుకులు కొనసాగిస్తున్న వారముగా ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ వాటి స్థానంలో ప్రేమ, ఆప్యాయత, అనురాగము, నెమ్మది, సమాధానము స్థాపించేటటువంటి కర్తలుగా మీరు జీవించాలని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. యాకోబు ఏశావుల వలె ఒకరిని ఒకరు అర్థము చేసుకుని బ్రతికే గుణమును మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యంలో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, దేవా ఈరోజు నాకు ఈ జీవితంలో ఇది జరగాలి అని ఆ ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం.
వారి చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగములను, వారి రాకపోకలయందును, వారి పంట పొలాలను, పాడి పశువులను దీవించి ఆశీర్వదించి వారికి కొదవలు కొరతలు ఉన్నటువంటి సమస్తమును తీసివేసి దీవెన ఆశీర్వాదము, నెమ్మది, శాంతి, సమాధానములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.